నమస్తే అండి. ఈ వీడియోలో మనం సింపుల్ వర్క్ బ్లౌజెస్ అయితే చూసేద్దాము. చాలా అంటే చాలా సింపుల్గా ఉంటాయి, అలాగే లుక్ కూడా చాలా బాగుంటాయి అన్నమాట. ఈ బ్లౌజ్ చూసారు కదా, వర్క్ చాలా సింపుల్గా ఉంటుంది అనమాట. ఎటువంటి వాళ్ళకైనా. నేనైతే బూటీస్ ఇచ్చేసాను. బూటీస్ ఇస్తే ఇంకా చాలా బాగుంది అనమాట. బూటీస్ యాడ్ చేసేసరికి హాఫ్ పట్టు క్లాత్ అయితే తీసుకుని అయితే వేసానండి. కస్టమర్ ఓల్డ్ శారీస్ మీదకి అయితే డిజైన్ చేయించుకున్నారు అనమాట. తక్కువ బడ్జెట్లో కావాలన్నారు. ఇవి 350 లోపల అయిపోతుందండి ఈ బ్లౌజ్ అయితే. హ్యాండ్ అయితే స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఇలా ఉంది. ఫినిషింగ్ అంతా కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. సింపుల్ బ్లౌజెస్ అనమాట. ఫ్రంట్ వచ్చేసి ఇలా అయితే ఉంటుంది. ఈ కస్టమర్ 3 బ్లౌజెస్ అయితే వేసానండి. ఒకటైతే తీసుకెళ్ళిపోయారు, రెండు ఉన్నాయి అనమాట. బడ్జెట్లోనే అయిపోతాయి అనమాట. అలాగే నెక్స్ట్ ఈ బ్లౌజ్, ఇది కూడా చూసారా, చాలా అంటే చాలా బాగుంది. ఫినిషింగ్ అంతా కూడా చాలా బాగుంటుంది అనమాట. వర్క్ అంతా కూడా. నెక్ లైన్ ఇచ్చేసి ఇలా బూటీస్ అయితే ఇచ్చేసాను. బూటీస్ యాడ్ చేసేసరికి ఎంత సింపుల్ డిజైన్ ఉంది కానీ గ్రాండ్గా కనబడుతుంది అనమాట. చూసారు కదా, హ్యాండ్స్ కూడా ఇలా అయితే బూటీస్ అయితే వచ్చేసాయి. ఈ డిజైన్లో హ్యాండ్కి బూటీస్ వచ్చేస్తాయండి. మనం సెపరేట్గా యాడ్ చేసుకోవాల్సిన పని లేదు. బ్యాక్ అయితే బూటీస్ అయితే యాడ్ చేసాను అనమాట. ఫ్రంట్ నెక్ ఇలా ఉంది. ఈ నెక్ కూడా బ్రాడ్ ఎక్కువ ఉంటుందండి. మనకి యూ షేప్ లాగా వస్తుంది అనమాట నెక్ రౌండ్ అనేది. అలాగే ఇంకొక సింపుల్ డిజైన్, ఇది కూడా చాలా బాగుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. సింపుల్ డిజైన్ బడ్జెట్లోనే అయిపోతుంది. చూసారు కదా, సింపుల్ డిజైన్ అనమాట. హ్యాండ్స్కి వచ్చేసి ఇలా అయితే వచ్చేస్తుంది. మనం కావాలంటే నెట్ వేసుకోవచ్చు, కావాలనుకుంటే నెట్ అనేది యాడ్ చేసుకోవచ్చండి, లేదంటే ఇలా వేసేసుకోవచ్చు. నెట్ యాడ్ చేస్తే కాస్ట్ అనేది సెపరేట్గా ఉంటుంది అనమాట. మనకి నెట్ యాడ్ చేయడానికి టైం అనేది పడుతుంది కదా. నెట్ యాడ్ చేసి కట్ చేసి స్టిచ్ చేయడానికి టైం అనేది పడుతుంది. నెట్ యాడ్ చేస్తే కాస్ట్ అనేది సెపరేట్గా ఉంటుంది. ఈ డిజైన్ చాలా బాగుంటుందండి. ఈ డిజైన్లో round neck, pot neck, 2-3 different styles అయితే ఉన్నాయన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. డిజైన్స్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే దసరా వస్తుంది కదండి, మనకి దసరా ఆఫర్ అయితే పెట్టాను అనమాట. ఎవరైనా కూడా వర్క్ చేయించుకోవాలనుకుంటే చేయించుకోవచ్చు. ఫోన్ నెంబర్ వచ్చేసి డిస్క్రిప్షన్లో ఇస్తాను. దసరాకి ఆఫర్ అయితే పెట్టానండి. వర్క్ బ్రాస్ క్లాత్తో కలిపి 499 రూపీస్లోనే సింపుల్ డిజైన్స్ అయితే ఉన్నాయండి. విత్ క్లాత్తో కలిపి 499 రూపీస్కే డిజైన్స్ అనేవి ఆఫర్ అయితే పెట్టానండి. అలాగే విత్ క్లాత్తో కలిపి 599 కూడా డిజైన్స్ అనేవి ఆఫర్ అయితే పెట్టాను. ఎవరికైనా కావాలనుకుంటే చేయించుకోవచ్చు. నెంబర్ వచ్చేసి డిస్క్రిప్షన్లో ఉంటుందండి. ఎవరికైనా నచ్చితే మెసేజ్ చేయొచ్చు. వాట్సాప్ మెసేజ్ చేయండి, కాల్స్ అయితే అవైలబుల్ ఉండదు. వాట్సాప్ మెసేజ్ చేయండి ఎవరికైనా కావాలనుకుంటే. అలాగే వీడియోస్ నచ్చితే లైక్ చేయండి. ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.